నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదహైదు వేల ఏడు వందల యాభై ఎనిమిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఏడు వేల ఐదు వందల ఎనభై రూపాయల వద్ద సేలుతూ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర మూడు వందల అరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు మూడు వేల ఆరు వందల రూపాయల వద్ద వంద గ్రాములు ముప్పై ఆరు వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర మూడు లక్షల అరవై వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర నలభై తొమ్మిది దినార్ల మూడు వందల యాభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఐదు దినార్ల రెండు వందల యాభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ నలభై మూడు దినార్ల వంద పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినాల వంద పిలుసు బద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పూర్తి చూసుకుంటే ఒక గ్రాము పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియాకువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే తొమ్మిది వేల ఆరు వందల రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరలు స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్న ఈ రోజు ఒకవైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటితో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్